Lulu market, Hyderabad Lulu market. <laughs> Hyderabad नहीं है, जुबेल में है लुलु। क्या क्या है देखेंगे। हाँ, पूरा वीडियो देखो, पूरा दिखाता हूँ सामान पूरा। ओके, पूरा वीडियो देखो। लुलु मार्केट। अभी तो कुछ नहीं लिया, खाली घूम रहा हूँ, देखता हूँ, लेता हूँ अभी। Hyderabad में भी है, Hyderabad में हो गया अभी लुलु। हाँ, मच्छी तो लिया, मच्छी का काट दिया। 10 రూపాయల కిలో. జుంబా జుంబా.
అన్ని తీర్ల ఐటమ్లు ఉన్నాయి ఈడ చూడండి. ఆపిల్లల్లా అన్ని తీర్లు ఉన్నాయి. జామకాయలు, ఆపిలు అవన్నీ, ఏది లేదన్నట్లేదు, అన్నీ ఉన్నాయి చూడండి.
వావ్, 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 అది సపోటా.
సపోటా చూడండి, సపోటా, మొత్తం సపోటాలు.
దొండకాయ, దొండకాయ, దొండకాయ.
దొండకాయనా, గుండకాయ ఇది.
దొండకాయ, ఇది దొండకాయ. ఇవేంటి?
అటు చెప్తాను మైక్లో, అర్థమవుతుందా? విను ఒకసారి.
అవసరం లేదు.
ఇక్కడ టీవీలు చూడండి, టీవీలు, టీవీలు. అవో టీవీలో రైలు నడుస్తుంది, అవో చూడు, రైలు, రైలు నడుస్తుంది, అవో రైలు వస్తుంది, చూస్తారా టీవీలలో? ఇవన్నీ టీవీలే, ఇవన్నీ టీవీలు, బాక్సులు. ఇగో బాక్సులు కూడా చూపిస్తారా అది. ఇగో ఈ బాక్సులు ఒకటి తీసుకుంటా, పోయేటప్పుడు పంపిస్తా కానీ ఇంటికి. సోనీ, సోనీ, సోనీ బాక్సులు. ఒక బాక్స్ కొనేంత అధికారం లేదన్న, ఎందుకంటే అంత రేట్లు బాగున్నాయి, అంత శాలరీ మనకు లేదు కదా, ఏంతం పరిస్థితి అట్లుంది. ఇంటికాడ పరిస్థితి బాగాలేదన్న, మనకి ఇల్లు లేదు, కథ లేదు, కార్ఖాన లేదు, ఏడ పెడతాం మనం? పనుడే బయట అటుగా. ఇగో ఇవన్నీ ఇస్త్రీ పెట్టెలే మొత్తం, ఇవన్నీ ఇస్త్రీ పెట్టెలే. ఇగో చూడు, ఇస్త్రీ పెట్టెలు ఇవన్నీ కొత్తవి ఇస్త్రీ పెట్టెలు ఉంటాయి. ఇక ఇంకా ఇటు వేరే ఉంటాయి, చూపిస్తాను నీకు చూడు. ఇగో ఈ మిషన్లు, ఇవి మన ఈ క్లీన్ చేసేటి. ఇగో ఇటు ఫ్రిడ్జ్లు, మన ఇంట్లో రూమ్లలో క్లీన్ చేసేటి ఇవన్నీ. ఇగో ఇవి.
వాషింగ్ మిషన్లు కూడా ఉన్నాయి, చూపిస్తా మీకు. వాషింగ్ మిషన్లు ఇవన్నీ. ఇగో 399 అట, ఇగో 499. ఇగో ఇట్లున్నాయి రేట్లన్నీ. ఏం తీసుకుంటావన్నా? మన దిక్కుమాల శాలరీకి ఇవన్నీ వస్తాయి మనకు. ఫ్రిడ్జ్లు ఉన్నాయి ఇటు. ఇగో ఇవన్నీ ఫ్రిడ్జ్లు ఇవి.
ఫ్రిడ్జ్లు ఇవి.
ఇగో ఇవన్నీ ఫ్రిడ్జ్లు. అంటే ఐరన్ కూడా ఉన్నాయి. ఇగో ఇవన్నీ ఏసీలు.
ఇవన్నీ ఏసీలు.
ఇవన్నీ ఏసీలే. ఇక ఏసీలు రేట్లు చూడు ఎట్లున్నాయో. ఇగో ఇగో ఏసీల రేట్లు చూడు. ఏం తీసుకుంటావు? మనకాడ అయితే అవసరమే లేదు మనకు ఆ ఏసీ. ఇక్కడ ఏసీ లేకపోతే చచ్చిపోతారు. మనకాడ అవసరం లేదు ఏసీలు. ఇగో టీవీలు నడుస్తాను. ఇంకా వేరే ఇవి మనం పెళ్ళిళ్ళలో వాయిస్తాం కదా, పెళ్ళిళ్ళలో క్యాషియో అవి చూపిస్తారండి. క్యాషియోలు డ్యూటీని ఏమంటారు ఇంకా? ఇగో ఇవి క్యాషియో చూస్తున్నారు కదా, ఇవన్నీ క్యాషియోలు. రేట్లు బాగానే ఉన్నాయి వీటికి.
క్యాషియోలు మంచిగా ఉన్నాయి ఇక.
ఛార్జింగ్ ఇది క్యాషియో తుర్తుర్రు అంటున్నాయి అవి.
ఎంత ఉన్నది అబ్బాయి ఇసుక రేటు? రేటు ఏది దీనిది?
వీటిని ఏమంటారు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. వీటిని ఏమంటారు నాకైతే తెలియదు, మీరే చెప్పాలి. కారు చూపిస్తారండి, కారు బైకులు చూపిస్తారండి. ఇగో చిన్నపిల్లలకు ఆడుకోవడానికి మంచిగా ఉన్నాయి బండ్లు ఇవి, గట్టిగా ఉన్నాయి. బైక్ కూడా ఉంది ఇటు. ఇగో బైకు 349 రూపాయలు బైకు. ఆడుకు చిన్నపిల్లలు చూడవు. ఇక్కడ బుడ్డోడు చూస్తాడు ఇటాడు. ఆ బుడ్డోడు ఆ తల్లిదండ్రులు అటు ఉన్నాడు. ఆ బుడ్డోడు చూస్తాడు ఇటును.